कांग्रेस ने अपने नेताओं तक नहीं छोड़ा है। आंध्र प्रदेश में कांग्रेस सरकार अहम भूमिका निभाई, उसके साथ क्या किया? जिस आंध्र ने यहां सत्ता में बैठने के लिए उनको मौका दिया था, उनके साथ क्या किया? उन्होंने बहुत शर्मनाक तरीके से आंध्र प्रदेश का विभाजन किया। माइक बंद कर दिए गए, मिर्ची स्प्रे की गई, कोई डिस्कशन नहीं हुई। क्या यह तरीका ठीक था? क्या क्या यह लोकतंत्र था क्या?
కేసీఆర్ మాత్రం రెండు రోజుల నుంచి చట్టసభలలో మోడీ మాట్లాడుతుంటే టీఆర్ఎస్ ఎంపీలు ఒక్కడన్నా నోరు తెరిచినాడా? ఒక్కడన్నా అభ్యంతరం పెట్టినాడా? నిన్న లోక్సభల అంత వీరంగం చేస్తుంటే కనీసము నిరసన తెలపడానికి కూడా టీఆర్ఎస్ ఎంపీలు ముందుకు రాలే. అంటే కూడబలుక్కొని గూడు పుటాని చేసి వీళ్ళిద్దరు కలిసి ఒకడు బీజేపీని తిడతాడు, బీజేపీ ఏమో తెలంగాణ ప్రజల్ని తిడతాడు. అంటే వాడు వీడు రాజకీయ ప్రయోజనం కోసం వాడే వీడుగా వీడే వాడుగా మారి తెలంగాణ ప్రజల జీవితాలతో చెలగాటమాడాలని చూస్తున్నారు.